నమస్తే అండి, నేను rajak. విషయం ఏంటంటే బేసిక్గా నేను కోహ్లీ ఫ్యాన్ అనమాట. కోహ్లీకి ఒక తెలుగు హీరోకి కోహ్లీ ఫ్యాన్ అట. మన టాలీవుడ్లో ఒక తెలుగు హీరోకి కోహ్లీ ఫ్యాన్ అట. నేనే pawan kalyan గారి ఫ్యానో, లేకపోతే రామ్ చరణ్ గారి ఫ్యానో, చిరంజీవి గారి ఫ్యానో, రవితేజ గారి ఫ్యానో, లేకపోతే ఇంకెవరు ఫ్యానో అనుకున్నా, ప్రభాస్ గారి ఫ్యానో, మహేష్ గారి ఫ్యానో, ఇంకెవరు అనుకున్నా. సో అల్టిమేట్గా అయితే ఒక ఆయన తేలింది. అయితే ఏంటంటే కోహ్లీ కూడా కోహ్లీ కూడా తెలుగు వాడిని ఫాలో అవుతాడా అని ఒక అభిప్రాయం అయితే వచ్చింది. వింతైన విషయం ఏంటంటే, ఇది నేను ఏదో ఒకటి చెప్తుంది కాదు, ఏవో ఒక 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 వెబ్సైట్లో, ఒక టాప్ వెబ్సైట్లోనే, నెంబర్ వన్ వెబ్సైట్లోనే ఒక ఆర్టికల్ అయితే వేశారనమాట. సో నమ్మొచ్చా అంటే నమ్మే విధంగా అనిపించి, సరే అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదా. కోహ్లీ గారికి కోహ్లీకి నేను పెద్ద ఫ్యాను, కోహ్లీకి నేను పెద్ద ఫ్యాను. సో కాబట్టి కోహ్లీకి అభిమానులకు ఉండేటటువంటి వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో కోహ్లీని అభిమానించే ఏకైక తెలుగు హీరో ఎవరంటే చెప్తాను చూడండి, కొంచెం చెప్తా. Team India cricketer, Royal Challengers Bengaluru captain Virat కోహ్లీకి ఎంతటి ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మైదానంలో కోహ్లీ ఆటతో పాటు అతడి దూకుడు స్వభావాన్ని కూడా చాలా మంది ఇష్టపడతారు. మెయిన్గా నేను కూడా అంతే. మన దేశంలోనే కాకుండా విదేశాల్లోనూ విరాట్కి ఫ్యాన్స్ ఉంటారు. అంతటి కోహ్లీ ఒక తెలుగు హీరోని అభిమానిస్తాడట. ఆ హీరోతో బాండింగ్ గురించి కూడా రీసెంట్ రీసెంట్ ఇంటర్వ్యూలో కోహ్లీ ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పాడట. ఆ హీరో ఎవరో కాదట, నందమూరి తారక రామారావు, జూనియర్ ఎన్టీఆర్ గారు. అవును, తారక్ యాక్షన్ డ్యాన్సులతో పాటు వ్యక్తిత్వం అంటే చాలా ఇష్టం అని చెప్పేసి కోహ్లీ చెప్పుకొచ్చాడట. తామిద్దరం మంచి స్నేహితులు అని మంచి స్నేహితులు అని చెప్పుకొచ్చాడు. కొన్నేళ్ల క్రితం ఒక యాడ్లో ఎన్టీఆర్తో కలిసి నటించారట. ఆ సమయంలో ఎన్టీఆర్ చాలా ఆప్యాయంగా మాట్లాడే తీరు తనకి చాలా నచ్చిందని అప్పటి నుంచి ఫ్రెండ్స్ అయిపోయినట్టు తెలియజేశాడు కోహ్లీ. కోహ్లీకి ట్రిపుల్ ఆర్ సినిమాలోని నాటు నాటు సాంగ్ అంటే చాలా ఇష్టమట. తన భార్య అనుష్క శర్మతో కలిసి ఈ నాటు నాటు సాంగ్కు స్టెప్పులు చేసినటువంటి వీడియోలో సోషల్ మీడియాలో కూడా పంచుకున్నాడు. కోహ్లీ ఒక మ్యాచ్ ఆడుతున్న సందర్భంలో కూడా నాటు నాటు పాటకు ఆస్కార్ అవార్డు వచ్చిందని తెలిసింది. అప్పుడు గ్రౌండ్లోనే నాటు నాటు సాంగ్కి స్టెప్పులు వేసి తన సంతోషాన్ని అయితే వెలిపించాడట. ఏమైనా స్పెషల్ డోస్ ఈవెంట్స్ ఉన్నప్పుడు, స్పెషల్ డేస్ సారీ డోస్ కాదు, ఈవెంట్స్ ఉన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్కు వీడియో కాల్ చేసి మాట్లాడుతుంటాడట కోహ్లీ. అయితే ప్రస్తుతం ఎన్టీఆర్ దేవరా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. కొరటాల శివ డైరెక్షన్లో రాబోతున్న దేవరా ఫస్ట్ పార్ట్ అక్టోబర్ పదిన విడుదల కాబోతుంది. మరోవైపు Kohli I C C T twenty world కప్కు సన్నద్ధమవుతున్నాడు. June రెండు నుంచి యూఎస్ వెస్టిండీస్లో టీ ట్వంటీ ప్రపంచ కప్ మొదలు కాబోతుంది. బ్లా బ్లా బ్లా. సో ఇదన్నమాట సంగతి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను కోహ్లీ అంటే మెగా ఫ్యామిలీ అభిమానేమో అనుకున్నా, రామ్ చరణ్ గారికి లేకపోతే చిరంజీవి గారికి అనుకున్నా. అదేవిధంగా మహేష్ బాబు కావచ్చేమో లేకపోతే ప్రభాస్ కావచ్చేమో అని చెప్పేసి అనుకున్నా. జూనియర్ ఎన్టీఆర్ని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ జూనియర్ ఎన్టీఆర్ చాలా మంచివాడు, చాలా మంచి నటుడు, చాలా మంచి డాన్సర్.
సో కోహ్లీ అభిమానులు అయితే సో ఇది తెలుసుకున్నారు. ఇదన్నమాట పరిస్థితి. కోహ్లీకి అత్యంత ఇష్టమైన వ్యక్తి ఎవరంటే టాలీవుడ్ నుంచి ఒక ఫ్యాన్గా అయితే కనుక తారక్ అని చెప్పేసి తెలియ తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఇది తారక్ ఫ్యాన్స్కి తెలిసి ఉండొచ్చు, నాకైతే ఇప్పుడు తెలియదు, ఇప్పుడు తెలియడంతో చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. సో అల్టిమేట్గా అయితే ఇదే. మొత్తానికైతే జూనియర్ ఎన్టీఆర్కి విరాట్ కోహ్లీ ఫ్యాన్ అంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే కనుక కాలరెత్తుకుని చెప్పుకోవచ్చు కోహ్లీ కూడా మావాడి ఫ్యాన్స్ అని ఫ్యాన్ అని చెప్పేసి. చాలా గుడ్ న్యూస్ వాళ్ళకైతే. ఓకే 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 అదనమాట సంగతి.